Hello hi friends, urea చల్లుతున్నాం నారుకాయలో. చిన్న బాంబు చల్లుతున్నాడు యూరియా. అక్కడంతా చల్లినాడు, ఇన్ని చల్లినట్టు అక్కడ చల్లుకుంటూ పోతున్నాడు. నారు పెరిగేదానికోసం ఇది, నారు పెరిగేదానికోసం యూరియా చల్లుతున్నాం. ఇప్పుడు ఎలా చల్లేది, అది ఎందుకు చల్లేది కూడా చెప్తాను. నారు అక్కడ చూడు ఎలా చల్లుతాడో అలా చల్లాల. ఇంకోటి వచ్చేసి నారు వచ్చేసి ఇప్పుడు చిన్నదిగా ఉంది, హైటు పెరగలేదు. ఎప్పుడైతే ఈ యూరియా అయితే వేసినామో కుప్పలు కుప్పలు పెరుగుతుంది హైటు పెరిగేదానికోసం. ఇదంతా యూరియా చల్లేది నారు పెరిగేదానికోసం.